హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను హుక్స్ కాజా పట్టీలు ఒకవేళ మనం కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ కొలతలు వచ్చినప్పుడు క్లాత్ని కట్ చేయకుండా ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపెడుతున్నాను. క్లాత్ అనేది కట్ చేయకుండా స్టిచ్ చేసే విధానం చూపెడుతున్నాను. ఎక్కడ కుట్లు వేసుకుంటే సెట్ అవుతుందో అనేది ఈ వీడియోలో మంచి మంచి టిప్స్తో ఈ వీడియో చూపెడుతున్నాను. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అలాగైతేనే అర్థమవుతుంది. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా ఇలా మనము ఫ్రంట్ పార్ట్ను రెడీ చేసుకుంటాం కదా, ఇది లైనింగ్ బ్లౌజ్కు నేను హుక్స్ కాజా పట్టీలు వీడియో చూపెడుతున్నాను కదా. ఇలా రెడీ చేసుకున్న దానికి ముందు ఈ డాట్స్ అనేటివి వేసుకోవాలి. మనం ఫస్ట్ కట్స్ ఇచ్చుకుంటాము. కట్స్ ఇచ్చుకున్నాను నేను. ఆ కట్స్ ఇచ్చుకున్న కరెక్ట్ కొలతతోనే నేను ఇలా డాట్స్ వేసుకుంటున్నాను. బ్లౌజ్కి ఎంత అవుతుందో అంత పొడుగుతోని డాట్స్ వేసుకోవాలండి, లేకపోతే మెయిన్ డాట్కు 2.5 ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఉక్సుల వైపు డాట్కు కూడా 2.5 ఇంచుల కొలతనే పెట్టుకున్నాను. చంక వైపు మాత్రము 4 ఇంచులు 4.5 ఇంచులు వచ్చేటట్టుగా పెట్టుకుంటాను. ఇక్కడ దీనికి నేను 4.5 ఇంచుల పొడవుతో చంక వైపు డాట్ను పెట్టుకున్నాను. చూడండి, ఇలా మెయిన్ డాట్కు క్రాస్గా స్ట్రేట్గా పట్టుకోవాలండి. ఎప్పుడు కానీ చంక వైపు డాట్ వేసేటప్పుడు ఇలా నేను చూపిస్తున్నట్టుగా పెట్టుకొని ఇది పావించు కొలతతోనే కుట్టాలండి, అంతకన్నా ఎక్కువ పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటే మనకు చెస్ట్ దగ్గర టైట్గా బిగుతుగా వస్తుంది. అందుకనే ఇది పావించు కొలతతోనే ఉండాలి. మనం మలిచినప్పుడు పావించు కొలతతోనే ఉండాలి. చూడండి ఏ విధంగా వచ్చాయో. లోపల ఇన్నర్ వేసుకోకున్నా కానీ మనం ఇన్నర్ వేసుకున్నట్టే ఉంటుందండి ఈ విధంగా కుట్టుకుంటే. నెక్స్ట్ అదే విధంగా ఇంకొక పార్ట్ కూడా నేను కుట్టుకున్నాను. ఇప్పుడు వాటికి మనం సేప్ పట్టీలు వేసుకుందాము. నేను ఒక వీడియో పెట్టానండి, సేప్ పట్టీలు ఎంత ఈజీగా కుట్టుకోవచ్చో అనేది నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింకు ఈ వీడియో కింద ఇస్తాను, డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి సేప్ పట్టీలు అనేది, కొలతలు లేకుండా కుట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను చూపెడుతున్నాను. మెయిన్ పట్టీని ఇలా కొంచెం క్రాస్గా వేసుకోవాలి. అలా క్రాస్గా వేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. కొంచెం మలుచుకొని నేను చూపెట్టాను కదా, అలా కొంచెం పావించు మందం మలుచుకొని కుట్టుకుంటూ రావాలి. అలా కుట్టుకున్నామంటే షేప్ అనేది షేప్ అవుట్ కాకుండా కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. చెస్ట్ లేని వారికి కూడా ఒకవేళ చెస్ట్ లెక్క ఉండాలని అనుకుంటే ఈ విధంగానే కుట్టుకోండి. ఇలా కుట్టుకుంటే షేప్ కరెక్ట్గా ఉంటుంది. మళ్ళీ ఎలాగైతే కుట్టు వేసుకున్నామో దాని మించెల్లే మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటూ రండి. చూసారా, అక్కడ మలిచింది ఇది ఇంతకు ముందు కనబడింది, ఆ విధంగా మలుచుకోవాలండి. చూసారా షేప్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఇంకొక దానికి ఫస్ట్ పైనుంచి పెట్టాము, ఇది కింది నుంచి పెట్టాలి. ఇలా main part shape పట్టీది కరెక్ట్గా ఉండాలండి మనం ముందు పెట్టుకునేటప్పుడు. ఇలా చూడండి, ఇప్పుడు చూపెడుతున్నాను. ఇలా నేను మలిసిన విధంగా మీరు కూడా మలుచుకొని హాఫ్ ఇంచ్ కొలతతో ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. మళ్ళొక కుట్టు అనేది మళ్ళొకటి దాని మించెల్లే వేసుకుంటూ రండి. ఇలా నీట్గా ఎక్కడా కూడా ఎక్కువ తక్కువలు కాకుండా ఇలా కుట్టు నీట్గా వేసుకుంటారండి. ఇలా చిన్న చిన్న ఏమన్నా పోగులు ఉంటే కట్ చేసుకోండి ఫ్రెండ్స్, అలా అయితేనే నీట్గా ఉంటుంది. ఎప్పటి అప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు నేను చూపెడుతున్నాను. ఇక్కడ నాకు రాలేదు, కరెక్ట్గా వచ్చాయి హుక్స్ కాజా పట్టీలు. కాకపోతే మీ కొరకు నేను ఇప్పుడు ఒకవేళ హుక్స్ కాజా పట్టీ హుక్స్ పట్టీ కన్నా కాజా పట్టీ ఎక్కువ వస్తే ఇలా కొంచెం షేప్ పట్టీ వేసే కాడ ఒక కుట్టు మందం ఒక కుట్టు వేసుకురండి. ఇంకో బాగా ఎక్కువగా వస్తే ఒక కుట్టేమో షేప్ పట్టీ కాడ వేసుకురండి. ఇంకో కుట్టేమో హుక్స్ డాట్ వేస్తాము కదా, హుక్స్ పట్టీ సైడ్ డాటు, ఆ డాట్ పైన ఇంకొక కుట్టు వేసుకోండి. లేదు కొంచెమే వచ్చిందనుకోండి, షేప్ పట్టీలు వేస్తాం కదా, అక్కడ కొంచెం కుట్టు వేసుకుంటే రెండు సమానమవుతాయండి. ఏది ఎక్కువ కొలత వస్తే అక్కడనే వేసుకోండి. ఇప్పుడు మనం కాజా పట్టీ కొరకు ఇలా నేను 2.5 ఇంచుల క్లాత్ను తీసుకున్నాను. మనం మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఇలా కుట్టుకోవాలి. మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ వేసుకొని ఇలా నీట్గా రెండు వైపులా కుట్టుకుంటూ రండి. సేమ్ ఇలా వేసుకుంటేనే కాజా పట్టి స్టిఫ్గా ఉంటుందండి. ఒకవేళ బ్లౌజ్ చినిగినా కూడా సేపట్టి అలాగే ఉంటుంది. ఇలా రెండు వైపులా కుట్టు వేసుకున్న తర్వాత మనం ఇక్కడ నేను డిజైన్ అనేది చూసుకుంటున్నాను. డిజైన్ కూడా కరెక్ట్గా ఉండాలి కదా, కిందికి వస్తే బాగుండదని చూసుకొని ఇలా తిప్పుకొని వేసుకున్నాను. ఇప్పుడు నేను హాఫ్ ఇంచు కొలత పెడుతున్నానండి, ఎందుకంటే నేను కటింగ్లో ఒక పావు ఇంచు నేను ఎక్స్ట్రా తీసుకుంటాను, అందుకే హాఫ్ ఇంచు కొలత పెడతాను. ఇక్కడ చూసారా, నేను చూపెట్టింది ఏంటిదంటే కాజాల పట్టీలు ఎప్పుడు పైకే చూస్తూ ఉండాలండి. మనం కుట్టేసిన భాగం పైకే చూడాలి. అలాగే హుక్స్ ఇక్కడ ఈ డాటు హుక్స్ డాట్ మాత్రం కింది వైపు చూడాలి. అంటే రెండు ఒకటే సైడ్ చూడాలి. కాజాలది మీది సైడు, హుక్స్లది కింది సైడ్, రెండు ఒకటే సైడ్ చూసుకునేటట్టు పెట్టుకోవాలి. ఇలా మొత్తం కుట్టు వేసిన తర్వాత ఇలా చూడండి, నేను ఎలా మలిశానో ఇంచుతోని ఆ విధంగా మలిసి మనం ఫస్ట్ ఎక్కడైతే కుట్టు వేసుకున్నామో అక్కడికి మలిసిన క్లాతు అదే విధంగా పెట్టుకొని సమానంగా ఉండాలండి. క్లాత్ ఎక్కువ తక్కువ అనేది అస్సలు ఉండకూడదు, సమానంగా పెట్టుకోవాలి. సమానంగా పెట్టుకొని ఇలా మధ్యలో ఒక డాట్ ఒక కుట్టు వేసుకరండి. నేను ఇలా మధ్యలో ఎందుకు వేస్తున్నా అంటే నేను చేతి కాజాలు వేస్తలేనండి, మిషన్ కాజాలు వేస్తున్నాను. నేను ఎక్కువగా మిషన్ కాజాలే వేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళకే చేతి కాజాలు వేస్తానండి. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా టాకాలు ఇచ్చుకుంటా కోన్ షేప్ మోడలు ఇలా కాజాలు వేసుకురండి. మనము ఇలా కాజాలు చేతితో వేసే కాజాలు ఎంత గ్యాప్తోని వేస్తామో ఒక్కొక్క దానికి అదే గ్యాప్తోని ఇలా మిషన్ కాజాలు కూడా ఇలా కోన్ మోడల్లో ఇలా టాకాలు ఇస్తే వేసుకురండి. ఇలా టాకాలు ఇస్తే ఇలా వేసుకుంటే క్లాత్ అనేది చినగదండి. ఒకవేళ బ్లౌజు అదైనా కూడా క్లాత్ అనేది చినగదు, అది కుట్లు అనేటివి ఊడిపోకుండా ఉంటాయి. ఇది ఇలా నేను చూపిస్తున్నట్టు మీరు వేసుకునే కాజాలకు ఇలా టాకాలు ఇచ్చుకుంటూ రావాలి. నేను ఏ విధంగా వేస్తున్నానో మీరు కూడా అదే విధంగా వేయండి. ఇలా లాస్ట్ వరకు వచ్చే వరకు ఇలా లాస్ట్ది కూడా ఇలా వేసుకుంటూ లాస్ట్ కూడా సేమ్ అదే విధంగా వేసుకొని ఇలా దారాన్ని కట్ చేసుకోండి. ఎక్కువగా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న పోగులు ఎప్పటి ఎప్పుడు కట్ చేసుకోవాలండి. అలా అయితేనే బ్లౌజ్ నీట్గా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ కూడా చేయండి. చూసారా ఎంత నీట్గా వచ్చాయో, కోన్ మోడల్ ఎలా వచ్చిందో చూసారా, గ్యాప్ కూడా సేమ్ వచ్చింది. ఇప్పుడు ఉక్సుల భాగం సైడ్ తీసుకోవాలి. ఇది 2 ఇంచుల క్లాత్ తీసుకున్నాను.
ఇలా ఇది కూడా నేను హాఫ్ ఇంచ్ కొలతతోనే పెట్టుకున్నాను, ఎందుకంటే చెప్పాను కదా నేను కటింగ్ చేసేటప్పుడే పావించి ఎక్స్ట్రా కొలతను తీసుకుంటాను. ఇప్పుడు చూసారా, ఉక్సులది డాట్ కూడా నేను కింది వైపుకే అనుకున్నాను, పైన వైపుకి అనుకోలేదు. ఇప్పుడు కాజాలది పై వైపు అనుకున్నాను, ఉక్సులది కింది వైపు, కాజాలది పైన వైపు, అంటే రెండు ఒకటే సైడు చూడాలి. ఇలా హాఫ్ ఇంచ్ కొలతతోని కుట్టు వేసుకుంటూ రండి నీట్గా. దానిపైన మళ్ళొకటి అనుగుడు కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఇలా వేసేదాన్ని అనుగుడు కుట్టు అంటారండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసుకొని దాన్ని మలుచుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా, నేను వేసుకున్నట్టుగా సేమ్ అలా డబుల్ ఫోల్డ్ చేసుకొని కుట్టును ఇలా ఒక టాకా క్లాత్ కదలకుండా ఒక టాకా ఇచ్చుకొని ఇలా స్ట్రైట్గా, ఎక్కడా కూడా ఇక్కడ మెయిన్ అండి, ఎక్కడ కూడా ముడతనే రావద్దు. ఇగో ఈ ప్లేస్లో ముడతలు అనేటివి వస్తాయండి, క్లాత్ దగ్గరగా వస్తుంది. అలా రాకుండా క్లాత్ను సమానంగా అనుకొని నెమ్మదిగా నీట్గా వేసుకుంటూ రండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కూడా ముడత అనేది రాలేదు. చూసారా, రెండు సమానం వచ్చాయి నాకు. చూడండి, నేను చూపెడుతున్నాను. కాజాల రెండు కాజాలు ఒకటే లైను, ఉక్సులది ఉక్సుల సైడ్ ఒకటే లైను, మీద గల్లాల కాడ సేమ్ ఎగుడు దిగుడులు కాకుండా. చూసారా ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో. నచ్చితే లైక్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మొత్తం నేను ఒకసారి వీడియో తీసి పెట్టాను. చూడసారా, గల్లాల కాడ, డాట్ల కాడ మరియు సేప్ పట్టీల కాడ ఎంత సమానంగా వచ్చిందో, ఎక్కడా కూడా ఎక్కువ తక్కువలు కాలేదు. అలాగే మనం వేసుకున్న షేప్ డాట్లు కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. లోపల నేను ఎటువంటి ప్యాడ్స్ పెట్టలేదండి. ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి వీడియో అనేది ఎలా ఉందో.